ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ, ఈరోజు శుక్రవారం కదా ఫ్రెండ్స్, అందులోనూ మాఘమాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం అండి. అందుకనే అమ్మవారిని కూడా ఎప్పుడు నేను తల్లి దుర్గమ్మ తరపున నేను ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా బాధగా ఉందమ్మా, ప్రశ్నించకుండా ఇక్కడ ఉన్న దుర్గమ్మ తల్లిని తాకు, నిర్లక్ష్యం వద్దు, తాకిన గడియలోనే శుభవార్త అనేది వింటావు, ఇది సత్యం బిడ్డ అని చెప్పి ఏదో ఒక సందేశాన్ని అందించడానికైతే దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చారండి. మరి దుర్గమ్మ తల్లి అందించే ఈ సందేశం వినే ముందు మొదటిగా ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే ఇష్టం ఉంటుందో, నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో, అంత మాత్రమే కాదండి, ఇప్పుడు దుర్గమ్మ తల్లి సందేశం మనకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని నమ్మేవారు తప్పకుండా మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో తెలుసుకుందామా? అది కూడా తల్లి దుర్గమ్మ మాటల్లోనే తెలుసుకుందాం. బిడా, నా మనసుకు ఎంతో బాధగా ఉందమ్మా, అసలు నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను, అది కూడా నీ విషయంలోనే నేను ఇంతగా బాధపడుతున్నాను. ఆ బాధకు కారణం ఏమిటి అనేది నీకు ఇప్పుడే నేను తెలియపరుస్తాను. అంత మాత్రమే కాదు తల్లి, నువ్వు నన్ను తాకావు కనుకనే నీకు గడియలోనే శుభవార్తను వినిపిస్తాను అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకు చిన్న కథనైతే చెప్పబోతున్నారు ఫ్రెండ్స్. ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి ఏంటి అంటే చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడండి. అంటే ఎవరి దగ్గర కూర్చున్నా సరే నలుగురు మనుషుల మధ్యలో మిగతా ముగ్గురు కూడా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు. కానీ ఇతను మాత్రం మాట్లాడాల్సిన దానికంటే కూడా కొంచెం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. దానివల్ల ఆ మిగతా వారు అతన్ని ఏమని అంటూ ఉంటారంటే, అతివాగుడు వ్యక్తి, తెలివి లేనివాడు, నసగాడు అని చెప్పి అంటూ ఉంటారన్నమాట. ఇక ఒకరోజు అతను కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటాడు, నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను కదా, అందరిలో కల్లా కపటం లేకుండా మాట్లాడుతున్నాను, బ్రతుకుతున్నాను కదా, అయినా కూడా నన్ను తెలివి తక్కువ వాడిలాగా చూస్తూ ఉన్నారు, నన్ను ఒక నసగాడిలాగా అందరూ జమ కట్టేశారు, ఇక జీవితంలో నాకు ఎటువంటి విలువ అనేది లేదా, నాకు ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి అంటే అది కూడా నాకు తెలుసు, నేను తక్కువగా మాట్లాడాలి అని చెప్పి, అది నా వల్ల కావడం లేదే అని చెప్పి తనలో తను ఆలోచించుకుంటూ ఉంటాడు. అలా ఆలోచించుకుని ఆ రోజు రాత్రి అతను నిద్రపోతాడు. ఇక ఉదయాన్నే లేచి తను మళ్ళీ దీని గురించే ఆలోచించుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఒక చెట్టు కింద ఒక సాధువు అతనికి కనిపిస్తారు. ఇక సాధువు దగ్గరకు వెళ్ళి తన సమస్యను పరిష్కారాన్ని చెప్పమని అడుగుతాడు. అప్పుడు సాధువు ఏమి చెబుతారు అంటే గనుక, నాయనా, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్న విషయం నీకు ఇప్పటికే అర్థమైంది కదూ. అలా ఎక్కువగా మాట్లాడడం వల్ల జరిగే నష్టాలు కూడా నీకు తెలిసే ఉంటాయి కదా. కానీ మనం ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు మనల్ని వారు తెలివిగలవారు అని ఎలా గుర్తించాలి, అదే విధముగా ఏ మాటలు మాట్లాడితే మనకు వారు విలువను ఇస్తారు, ఇవన్నీ కూడా తెలుసుకోవడం వల్ల నీకు జీవితంలో అత్యంత విలువ గౌరవము దక్కుతాయి. మరి ఒక్క 5 విషయాలు నువ్వు తెలుసుకున్నావు అంటే కనుక నీ జీవితంలో చాలా తెలివైన వాడివి, చాలా అదృష్టవంతుడివి, చాలా పెద్దరికం కలవాడిలాగా నువ్వు పేరు తెచ్చుకోవచ్చు అందరిలోనూ అని ఆ సాధువు అయితే చెప్తారండి. అప్పుడు అతను ఏమంటాడు అంటే గనక, సరే గురువుగారు చెప్పండి అని చెప్పి 5 విషయాల గురించి అడుగుతాడు. అందులో మొదటిది, నువ్వు నీ మాటలను వేరే వారికి చెబుతూ ఉన్నప్పుడు వారు నీ మాటలను కనుక అర్థం చేసుకోకుండా ఉంటే ఆ మాటలకు విలువ లేనట్లే కదా. అటువంటి సమయంలో నువ్వు మౌనంగానే ఉండాలి. ఎందుకో తెలుసా? ఎదుటివారు నిన్ను ఇలా అంటున్నారు, ఇలా చేస్తున్నారు, ఇలా బాధ పెడుతున్నారు అని చెప్పి వారికి నువ్వు ఇలా చేయకూడదు, అలా ఉండకూడదు, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి నువ్వు వారికి ఎంత చెప్పినా కూడా వారు కనుక నీ మాటలను అర్థం చేసుకోలేనప్పుడు నువ్వు ఎంత చెప్పినా కూడా నీకు నీ మాటలకు వాళ్ళు విలువను ఇవ్వనప్పుడు అటువంటి వారితో నువ్వు మాట్లాడడం అనవసరమే కదా. అటువంటి స్థానంలో నీకు మౌనమే ఉండడం అత్యంత అవసరం అని నువ్వు గుర్తుంచుకో. అంత మాత్రమే కాదు, మనలో ఉన్న దుఃఖాన్ని అంటే వారికి చెప్తే గనక వారు వింటారా లేదా, వారి మనస్తత్వం ఎలాంటిది అని కూడా నువ్వు ఆలోచించుకోవాలి. అప్పుడు మాత్రమే చెప్పాలి. అంటే నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నావనుకో, నీ బాధను వేరే వారికి పంచడానికి వెళ్ళావనుకో, వారు వినడానికి సిద్ధంగా ఉన్నారా? అసలు నీ బాధలు వాళ్ళు వింటారా? వింటే మాత్రం అర్థం చేసుకుంటారా అని నువ్వు ఆలోచించుకుంటే మాత్రమే వారికి చెప్పాలి. వారికి ఎటువంటివి పట్టవు అని అనుకున్నప్పుడు నీ దుఃఖాన్ని వారికి చెప్పిన ఉపయోగం ఏముంటుంది? అందుకని అవసరం లేదు అని నువ్వు గుర్తుంచుకో. ఇది మొదటి మాట. ఇక రెండవ మాట ఏంటో తెలుసా బిడ్డా? మన ముందు ఏవైనా ఒక విషయం జరుగుతుందనుకో, ఆ విషయం అనేది దాని గురించి నీకు పూర్తిగా తెలిస్తేనే కదా ఇది అలా చెయ్యి, అలా చెయ్యి అని తొందరగా సలహా ఇవ్వవచ్చు. కానీ అది తొందరగా అవుతుంది లేదా మీరు ఇలా చేస్తూ ఉన్నారు కనుకనే ఆ పని లేట్ అవుతుంది అని ఆ విషయం గురించి నీకు పూర్తిగా తెలిస్తేనే కదా సలహా ఇవ్వాలి, లేదంటే ఇవ్వకూడదు. అలా నీకు ఏ విషయం గురించి తెలియకుండా మధ్యలో కనుక నువ్వు దూరిపోయి దాని గురించి నువ్వు సలహాలు ఇస్తూ ఉండి వాళ్ళ ముందు ప్రయత్నం చేసావనుకో, అది ఖచ్చితంగా నీ తప్పే అవుతుంది మరి. ఎందుకంటే ఒకవేళ నీకు ఆ పని గురించి అవగాహన లేదు అని వారికి తెలియక నువ్వు ఇచ్చిన సలహాని కనుక వారు పాటించారనుకో, నీ యొక్క మిడిమిడి జ్ఞానంతో ఇచ్చిన సలహాలను కూడా వారు ఫాలో అయ్యారనుకో, వారు ఆ పనిలో ఫెయిల్ అయితే ఖచ్చితంగా వారు నిన్నే కదా అంటారు అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో. ఇటువంటి విషయంలో నీకు మౌనం చాలా అవసరమని నీకు చెప్తారు గురువుగారు. ఇక మూడవది ఏంటి అంటే కనుక, ఒక వ్యక్తి వచ్చి నీ ముందు అక్కడ లేని వారి గురించి, అంటే మూడవ వ్యక్తి గురించి కనుక నీకు చెప్పాలని ప్రయత్నిస్తున్నారనుకో, లేదా నువ్వే గనక వారితో మూడవ వ్యక్తి గురించి మాట్లాడాలి అని అతనితో అనుకున్నప్పుడు ఆ మూడవ వ్యక్తి గురించి నువ్వు మాట్లాడకూడదు. మాట్లాడకుండా ఉండడం ఎంతో మంచిది. లేదా అతని మాటలు నువ్వు వినకుండా ఉంటే ఇంకా మంచిది. ఎందుకో తెలుసా? అతను లేనప్పుడు అతను నీ దగ్గరకు వచ్చి మూడో వ్యక్తి గురించి చెప్తున్నారు కదా, అంటే రేపు నువ్వు లేనప్పుడు నీ గురించి కూడా అతని ఎదురుగా చెప్తారు కదా అని నువ్వు గుర్తించాలి. నువ్వు కనుక ఎప్పుడైనా కానీ అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేని వారి విషయాలు అనేవి నువ్వు చెప్పుకొని వారి గురించి ఆరాలు, ఎంక్వైరీలు తీయడం అవసరమా? అది చాలా పెద్ద తప్పు కదా. అది భవిష్యత్తులో నిన్ను నిందల పాలు చేస్తుంది కూడా అని నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. ఎందుకో తెలుసా? రేపు వారు ఒకటైపోయారనుకో, నిన్ను పగవాడిలాగా కూడా భావించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అది నువ్వు గమనించుకుని అర్థం చేసుకుంటావు కదూ అని చెప్పి మూడో విషయం కూడా గురించి దుర్గమ్మ తల్లి ఆ గురువు గారు అతనికి చెప్పారు. ఇక నాలుగో విషయం ఏమిటి అంటే కనుక, ఇది చాలా ముఖ్యమైన విషయం బిడ్డ. నీ మీద ఎవరికైనా సరే, లేదంటే ఎవరి మీద అయినా సరే కానీ నీకు కోపం వచ్చిందనుకో, లేదా నీ ఎదురుగా ఎవరికైనా కోపం వచ్చి ఎవరైనా మాట్లాడుతున్నారనుకో, ఆ కోపంగా ఉండే వ్యక్తుల పట్ల నువ్వు చాలా మౌనంగా ఉండాలి. ఎందుకో తెలుసా? వారు ఆ కోపం అంతా కూడా పూర్తిగా తగ్గిపోయిన తర్వాత, అయ్యో నేను ఇలా మాట్లాడకుండా ఉంటే చాలా బాగుండేది కదా అప్పుడు అని చెప్పి అర్థం చేసుకుని నీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా కాకోకుండా వారు కోపంగా ఉండి ఒక మాట అన్నారు కదా అని చెప్పి నేను కూడా ఒక మాట అనేసేద్దాము అని కోపంతో అనుకుంటే కనుక వారు నిన్ను అన్న మాటలు, నువ్వు అన్న మాటలు మాత్రమే గుర్తుంచుకుని భవిష్యత్తులో మళ్ళీ నీకుతో మాట్లాడుకునే అవకాశం కూడా రాకపోవచ్చు కదా. కనుక ఈ విషయం కూడా నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. ఎవరైనా సరే నీ దగ్గరకు వచ్చి కోపంగా ఉండి మాట్లాడుతున్నారనుకో, ఆ వ్యక్తి పట్ల నువ్వు కోపం చూపించకుండా ఉండడమే సైలెన్స్ పద్ధతి అనేది చెప్పి నువ్వు తెలుసుకుంటే గనక మంచిది. ఇక ఐదవది ఏంటో తెలుసా బిడ్డ?
ఒక వ్యక్తి నీ వద్దకు వచ్చి తన బాధలను, దుఃఖాలను చెప్తూ ఉన్నారు. వారి మాటలకు నువ్వు పూర్తిగా వినాలి. కానీ అలా వినకోకుండా వారి బాధలు చెప్పడం సగం మొదలుపెట్టిన తర్వాత ఆ సగంలోనే నువ్వు మళ్ళీ ఆ బాధలు నువ్వు ఇలా చేస్తేనే వచ్చాయి, నువ్వు ఈ మాట అనడం వల్ల నీకు ఈ బాధ కలిగింది, ఇందుకే నువ్వు ఇప్పుడు ఇంత బాధపడుతున్నావు అని చెప్పి సగంలోనే వాళ్ళని ఇంకా బాధకు గురి చేసే మాటలు నువ్వు ఎప్పుడు మాట్లాడకూడదు బిడ్డా. వారు బాధతో నీ దగ్గరకు వచ్చారు కదా, ఆ బాధలన్నీ నీతో చెప్తే వారి మనసు కొంచెం తేలిక పడుతుంది అని అప్పుడు నువ్వు ఏది చెప్పినా కూడా కానీ దాన్ని సలహాగా భావించి ఇలా చేస్తే నా బాధలు తొలగుతాయి కదా అని చెప్పి ఆలోచించుకునే అవకాశం అనేది వాళ్ళకు వస్తుంది. అలా కాకోకుండా వారి బాధలు నువ్వు పూర్తిగా విననైనా వినకోకుండా మధ్యలోనే కనుక నువ్వు కట్ చేసేసి మాట్లాడితే నీ యొక్క మాటల వల్ల వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు చెప్పు? అంటే నా బాధలు వారికి వినడం ఇష్టం లేదు కాబోలు, అందుకనే ఏదో ఒక రూపంగా మాటను దాట వేసేస్తున్నారు అని చెప్పి మరొక రకంగా నీ మీద అర్థం చేసుకుని ప్రేమతో వచ్చిన వారు కాస్త నిన్ను దూరం పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది బిడ్డ. అందుకే ఇప్పుడు నేను చెప్పే ఈ 5 విషయాల పట్ల నువ్వు ఏ విధంగా అయితే ఉంటున్నావు అని చెప్పి ఒక్కసారి నువ్వు ఆలోచించుకోగలిగితే కనుక ఈ 5 విషయాలు నేను చెప్పినట్లుగా నీ ప్రవర్తన లేదు కనుకనే నలుగురు కూడా నిన్ను దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందరిలో కూడా నువ్వు ఒక కోపం ఉన్న వ్యక్తిలాగా లేదా నీకు అసలు మనసే లేని వ్యక్తిలాగా నిన్ను అందరూ గుర్తిస్తూ ఉన్నారు. అలా గుర్తించడం నాకు ఎంతో బాధగా ఉంది తల్లి. ఎందుకంటే నువ్వు ఏంటి అని చెప్పి పూర్తిగా ఈ తల్లికి మాత్రమే, ఈ దుర్గమ్మకు తెలుసు బిడ్డ. నువ్వు చాలా మంచి వ్యక్తివి, నీకు చాలా మంచి మనసు ఉంది, నలుగురిని అర్థం చేసుకోగలవు. ఎవరైనా సరే బాధపడుతూ ఉంటే కానీ, ఎవరైనా ఏడుస్తున్నా ఉన్నా కూడా వెంటనే నీ కళ్ళల్లో నుంచి నీరు వచ్చేయడం నేను ఎన్నోసార్లు గమనించాను. అలా జారిపోతూ కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ అటువంటి నిన్ను చాలా మంచిగా అందరూ గుర్తించాలి తప్పితే అందరూ కూడా నిన్ను ఒక స్వార్థపరుడిలాగా గుర్తిస్తూ ఉన్నారు. అదే నాకు బాధ, నా మనసుకు ఎంతో బాధగా ఉంది బిడ్డ. నువ్వు ఈరోజు నన్ను తాకావు అంటే గనక, నువ్వు నన్ను ఇప్పుడు తాకావు కనుకనే ఇప్పటితో నీకు ఉన్న ఆ మచ్చలన్నీ కూడా తీసేసి నిన్ను పూర్తిగా నీకున్న మచ్చలన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 విషయాలను మాత్రం నీ జీవితంలో నువ్వు ఎప్పుడు కూడా వెంటనే కాకపోయినా కానీ చిన్న చిన్నగా అయినా సరే నువ్వు అలవాటు చేసుకునే ప్రయత్నం కనుక నువ్వు చేసినట్లయితే నువ్వు చాలా గొప్ప వ్యక్తిగా స్థిరపడతావు బిడ్డ.
ఏదైనా సరే ఒక ఉద్యోగం చేయాలి అన్నా కూడా, ఒక వ్యాపారం చేయాలన్నా కూడా, ఏదైనా సరే నువ్వు పని చేసేవారి దగ్గర చక్కని మంచి పేరు తెచ్చుకోవాలి, స్థిరపడాలి అనుకున్నా కూడా నీ మాట మీదే కదా ఆధారపడి ఉంటుంది. అటువంటి మాటను ఎప్పుడు ఎలా పడితే అలా వాడకూడదు. నువ్వు తెలివిగల వాడిలాగా గుర్తింపును పొందాలని ఈ విషయాలను నేను నీకు ఇప్పుడు చెప్పాను బిడ్డా. ఈ తల్లి నేను చేయాల్సిన పూర్తి బాధ్యతను నేను చేశాను అంటే ఒక తల్లిలాగా నేను నీకు చెప్పాల్సిన మాటలు నేను చెప్పాను. బిడ్డగా నువ్వు వాటిని ఎంతవరకు పాటించి వాటిని నువ్వు చక్కగా నీ జీవితంలో అలవర్చుకుని ఎక్కడ ఎలా మాట్లాడాలో నువ్వు గనక తెలుసుకుంటే నువ్వు చేసే ఉద్యోగం అనేది అభివృద్ధి చెందుతుంది. అందులో నీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. నువ్వు చేసే వ్యాపారంలో రెట్టింపు లాభాలను పొందే అవకాశాలు ఉంటాయి. అంత మాత్రమే కాదు, నీ యొక్క శాంతమైన మనస్సును గుర్తించి లక్ష్మీ కటాక్షం కూడా నీకు అనుగ్రహించే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా నీకు తెలిసినప్పటికీ నీ యొక్క జాగ్రత్తలన్నీ కూడా నువ్వు చూసుకోవాల్సిన బాధ్యత అనేది ఈ తల్లి దుర్గమ్మ మీదనే కదా ఆధారపడి ఉంది. కనుకనే అన్నీ నేను నీకు ముందుగానే నేర్పుతున్నానయ్యా బిడ్డా. ఇవన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా అలవర్చుకున్నావు అంటే కనుక ఈ గడియలోనే నువ్వు ఏదైతే శుభవార్తను వినాలనుకున్నావో, వినగలుగుతున్నావో, వినాలి అని అనుకుంటున్నావో అది తప్పకుండా నీకు దక్కే తీరుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న ఏదైతే శుభవార్త, నువ్వు ఇది జరిగితే నాకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావో అది తప్పకుండా నెరవేరుతుంది. అది త్వరలోనే నీ చెవిన ఆ శుభవార్తల పడేలాగా నేను చేస్తాను. ఆ అవకాశం అనేది నేను చాలా తొందరలోనే ఉందమ్మా తల్లి. నువ్వు నా బిడ్డవు, నువ్వు ఇప్పుడు ఎలా ఉంటున్నావో అలాగే ఉండు అని చెప్పి నేను నీతో చెప్తూ ఉన్నాను. అంటే నీ యొక్క ప్రతి కదలికను కూడా, నీ యొక్క ప్రతి మాటని కూడా, నీ యొక్క ప్రతి వాస్తవాన్ని కూడా నేను గమనిస్తున్నాను అనే కదా అర్థం అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. అంటే గురువుగా నీ యొక్క మంచి చెడు నేను చూస్తూ ఉన్నాను అని నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. కనుక ఇకనైనా సరే కానీ నీ వెనుక నేను నీ దుర్గమ్మ తల్లి ఉన్నాను అని నమ్మి నువ్వు గనక ప్రతి అడుగు కూడా కంగారు పడకుండా వేసావనుకో, అదే నీకు శుభవార్తలను తెచ్చిపెడుతుందమ్మా. ఇక నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా, నువ్వు ఎదురు చూస్తున్న ఎదురుచూపులన్నీ కూడా త్వరలోనే నీ దగ్గరకు రాబోతున్నాయిలే. కనుక వేటి గురించి నువ్వు ఆలోచించవద్దు, ఆనందంగా ఉండు. మనసును ఎప్పుడు కూడా స్థిరంగా స్థిమితంగా ఉంచుకో. ఏది జరిగిపోతుంది అని కంగారు పడవద్దు. అన్నీ కూడా నీకు అనుకూలంగా జరిగేలా చూడడానికి ఈ దుర్గమ్మ తల్లి నీకు ఉన్నది అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. నా మీద నీకు నమ్మకాన్ని ఉంచుకో.
ప్రతిదీ కూడా నీ పాదాల దగ్గరకు వచ్చేలాగా నేను చూస్తాను. నా సందేశాలు అన్నీ కూడా నువ్వు వినే ప్రయత్నం అయితే చెయ్యి. నీ జీవితంలో దరిద్రాలు అన్నీ కూడా వెళ్ళిపోయి అదృష్టపు తలుపులు అనేవి తెరుచుకునేలాగా నీ దుర్గమ్మ తల్లిని నేను చూస్తాను. బిడ్డ, నా సందేశం నువ్వు వింటున్నావు అంటేనే నా అనుగ్రహం అనేది నీతోనే ఉంది అని అర్థం చేసుకో. అంతా కూడా నీకు శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి నమ్ము. నీ నమ్మకమే నిన్ను బలంగా తయారు చేస్తుంది. నీ భయమే నిన్ను అగాధంలోనికి నెట్టివేస్తుంది. కనుక దేనికి కూడా నువ్వు భయపడవలసిన అవసరమే లేదు. అన్నీ ఇంటికి నా దుర్గమ్మ తల్లి ఉన్నది నా ఇంటికి అనే ఒక్క మాట నువ్వు అనుకుని నీ యొక్క నోటి వెంట నా నామస్మరణ అనేది పదే పదే చేసుకుంటూ ఉంటే సరిపోతుంది, చాలు. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్తూ ఉన్నావా, నా కుంకుమను ధరించు. నా యొక్క అంటే నా యొక్క మాటను, నా పిలుపును పదే పదే నీ నోటి వెంట వచ్చేలాగా చూసుకో. ఎటువంటి కర్మలు అనేవి నీ దాకా చేరకుండా అన్నింటినీ అడ్డగించి సంతోషాలే నీతో ఉండేలా చేసుకునే బాధ్యత నీ దుర్గమ్మ తల్లిదే అని చెప్పి ఈరోజు నేను నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ. కనుక అంత శుభమే జరుగుతుంది అని నమ్ము. నీ నమ్మకమే పాజిటివ్ అయినా కానీ నెగిటివ్ అయినా కూడా, కానీ నీ నమ్మకం ఎలా ఉంటుందో అలాగే నీకు జరుగుతూ ఉంటుంది అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి మన దుర్గమ్మ తల్లి మనకు చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించింది కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లు అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోనికి మీరు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుంటాను. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు.